జ్ఞానం తెలిసినప్పుడే మనకు ఆనందం వస్తుంది. అజ్ఞానంలో ఉన్నవాడికి ఆనందం ఉండదు. ఆ జ్ఞానం కావాలంటే మనం మైండ్లో ఉన్న చెత్తను తొలగించుకోవాలి. ఆ చెత్త తొలగించుకోవాలంటే ధ్యానం చేయాలి. బయట మనం ఇల్లు శుభ్రం చేసుకోవాలంటే నీళ్లు కావాలి. నీళ్లతో ధ్యానం చేయాలి. మన మైండ్లో చెత్త తొలగించుకుంటే మనకి ఏది కావాలంటే అది సృష్టించుకోవచ్చు. మంచి సంకల్పాలు పెట్టుకోవచ్చు. పనికిరాని చెత్త ఆలోచనలు చేస్తే మనం మంచి సంకల్పాలు చేయలేము. వేరే వాళ్ళకి నష్టం చేసేవి మనకి నష్టం చేసేవి, వేరే వాళ్ళ మంచి కోరేవి మనకి మంచి చేస్తాయి. ఇతరుల మంచిని కోరుకోవాలి మనం, ఎప్పుడు ఇతరుల చెడు కోరుకోకూడదు. ఎప్పుడు మనం మనసులో మంచి ఆలోచనలే రావాలి, మంచి సంకల్పాలు చేయాలి. మనకే కాదు, సంపద అందరికీ కావాలి. మన జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కావాలి, మన దేశంలో ఉన్న వాళ్ళందరికీ కావాలి, మన ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ సంపదలు కావాలి.